స్టార్ హోటల్లో చట్నీ అనేసరికి చాలా పెద్ద పని అనుకుంటారండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఆ విధానం ఈరోజు చూద్దాము. కళాయిలోనండి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి నాలుగైదు పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క కట్ చేసుకొని అది కూడా వేసేసి ఈ విధంగా చక్కగా ఏగనివ్వండి. దీన్ని మిక్సీ జార్లోని పావు కప్పు వేపిన శనగపప్పు వేసుకోండి. వేసుకున్నాక ఇది తీసి అందులో వేసేసేయండి. వేగింది కదా బాగా, దీన్ని అందులో వేసేసేయండి. అలాగే అందులోని ఒక కప్పుడు ఈ కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, మ్యాక్సిమం ఫ్రెష్ కొబ్బరి వేసేస్తే చాలండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసేసి ఇలా మిక్సీ జార్లోనే బాగా మిక్సీ పట్టేసేయండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మళ్ళీ కళాయిలోనే ఒక స్పూన్ ఆయిల్ వేసేసి స్పూన్ ఆవాలు, స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి కొంచెం ఎర్రగా ఏగనివ్వండి. ఏగనిచ్చిన తర్వాత బాగా ఏగిన దాన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసి కలిపేసేయండి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.